నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఇది చాందుంపల ఆకు అనమాట. దుంప నాటాను. దుంప నాటితే ఇలాగా ఆకులు వచ్చినాయి అనమాట. దీంతో పప్పు అయితే చేస్తున్నాను నేను. ఇది క్యాన్సర్ పేషెంట్స్కి మంచిదంట. నాకు చెప్పారనమాట, వేరే వాళ్ళు చెప్పారు, ఇది తినటం వల్ల చాలా మంచిది క్యాన్సర్ పేషెంట్స్కి అని చెప్పి. మా ఇంట్లో ఉన్నాడు కదా క్యాన్సర్ పేషెంట్ మా ఆయన గారు, అందుకని చెప్పి ఇది నేను చామదుంపలు అయితే రెండు నాటుకున్నా. ఇందులో ఆకులు అయితే ఇలా వచ్చినాయి అనమాట. దీనికోసం ఒక గుప్పుడు కందిపప్పు అయితే కడిగి నానబెట్టుకున్నాను. ఒక ఐదారు ఆకులు ఉన్నాయి కదా, ఇదైతే పప్పు చేద్దామని చెప్పి దీన్ని అయితే బాగా కడుక్కొని బకెట్లో నీళ్ళతో బాగా శుభ్రం కడిగేసాను. దీనికైతే ఏమి వాడలేదు కాబట్టి మందులు అలాంటివి న్యాచురల్గా వచ్చిందే కదా. ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. తామరాకుల్లాగా ఉన్నాయి ఇవి కాదండి, ఈ చామదుంప అనమాట. చామదుంపకు వచ్చిన ఆకులు అనమాట. ఈ ఆకు తినటం వల్ల మంచిదంట. పప్పు అయితే కొంచెం వేసుకున్నాను. ఒక దోసకాయ ఉంటే అది కూడా వేసుకుంటున్నాను అనమాట. నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఈ చాందుంప ఆకు అయితే పెట్టుకొని కొద్దిగా చింతపండు అయితే వేసుకున్నాను. చింతపండు వేసుకొని ఒక రెండు స్పూన్లు కారము, పసుపు అన్ని పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్స్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది, ఉడికిపోతుంది. ఇదైతే పులిపే ఉండదు, మామూలుగానే ఉంది. కొంచెం చింతపండు ఒక నిమ్మకాయ సైజు చింతపండు పెట్టుకోండి. దోసకాయ వేసుకున్నాను కాబట్టి నేను కొంచెం పెట్టాను అనమాట చింతపండు. రెండు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. ఇదైతే కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని ఆవిరిపోయిన తర్వాత తీసుకొని తాలింపు వేసుకోవడమే. ఇది ఇది ఎలా ఉంటుందో ఏమో, నేను ఫస్ట్ టైమే చేశాను అనమాట. తినటం కూడా ఫస్ట్ టైమే అనుకున్నాను, కానీ చాలా బాగుంది. మామూలుగా ఆకుకూరలతో ఎలా పప్పు చేసుకుంటామో అలానే ఉందన్నమాట. ఫస్ట్ అయితే నేను తినలేదు, మా ఆయనకైతే పెట్టాను నేను. ఇది బాగానే ఉంది, మామూలుగానే ఉంది అన్నాడు, అప్పుడు తిన్నాను. మా వాడికైతే అస్సలు తెలీదు ఆ చాందుంపలాకు అని చెప్పి. వాడు సాయంత్రం చపాతీలో కూడా తిన్నాము మేము. చాలా బాగుంది పప్పు. విడిగా కూడా ఆకు అమ్ముతారంట, నాకైతే తెలియదు. ఇలా వేరే వాళ్ళు చెప్తే ఊరికే వచ్చి దుంప పెట్టు ఆకులు వస్తే వాడుకుంటా ఉండండి, క్యాన్సర్ పేషెంట్కి మంచిదని చెప్పారు. అందుకని చెప్పి పప్పు చేశాను అనమాట. వేరే రకంగా వేరేగా కూడా పెసరపప్పు వేసి కొబ్బరి వేసి కూడా వండుకోవచ్చు అంట. నేనైతే ఫస్ట్ చూద్దామని పప్పులో పెట్టాను, చాలా బాగుంది. పొద్దున్న రైస్లోకి తిన్నాము, తర్వాత చపాతీలోకి తిన్నాం అనమాట. అది ఉడికిపోయింది. మె ఉప్పు వేసుకొని మెదిపేసుకొని ఆ తాలింపు అయితే పెట్టుకున్నా. ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు వేసుకున్నా. నాలుగైదు ఎల్లుల్లిపాయలు పప్పులో వేసుకుని తాలింపులో చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకొని మెయిన్ ఈ పోపే టేస్ట్ వచ్చింది పప్పుకి. తాలింపు అయితే వేసుకొని అందులో వేసేసుకుంటున్నాను నేను. వేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఆ పప్పు గిన్నె పెట్టుకొని కొంచెం ఉడకబట్టే వరకు ఉంచుకోవాలి స్టవ్ మీద. అప్పుడు ఇంకా టేస్ట్ వచ్చింది అనమాట. ఈ పోపు అంతా దానికి పట్టి దాన్ని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కొంచెం ఉడికించుకుంటాను నేను లాస్ట్లో. పప్పు కొంచెమే చేశాను కానీ చాలా బాగుంది. ఓసారి కన్నా దొరికితే ట్రై చేసి చూడండి మీరు కూడా, ఎవరైనా తినొచ్చు, ఏమవదు. నేను బాగోదేమో అనుకున్నా కానీ బాగానే ఉంది, ఆకుకూర పప్పు లాగే ఉంది. నేను దోసకాయ కూడా వేసుకున్నాను ఇందులో. అంతే అండి. నా వీడియో కన్నా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళకి ఇదేనండి ఈ చిన్న వీడియో. నమస్తే అండి, బాయ్, ఉంటాను.